Ashish, మనం కొట్టపోతే మ్యాచ్ అయిపోయినట్టే.
Yes, yes,
You have to do it, okay?
Everglades bowler Imran ని కూడా టీమ్ మేట్ సలహాలతో ముంచెత్తుతున్నారు. Six balls twelve runs. నూట ఎనభై పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. పదకొండు పరుగుల తేడాతో ఎవర్ గ్లేడ్స్ విజయం సాధించింది. పదిహేనేళ్ల తర్వాత మళ్ళీ కప్ గెలవాలనుకున్న జిహెచ్ఎస్ కల తీరలేదు. It's a sad day for Golconda High School. It's clinical performance by Everglades here. ఈ టోర్నమెంట్ లోని highest score one ninety one పరుగులు చేయడమే కాకుండా అద్భుతమైన బౌలింగ్ చేంజెస్ తోటి, వ్యూహబద్ధమైన ఫీల్డ్ ప్లేస్మెంట్స్ తోటి జిహెచ్ఎస్ ని వన్ ఎయిటీ పరుగులకి ఆల్అౌట్ చేశారు. ఈ విజయానికి ముఖ్యంగా అభినందించాల్సింది ఎవర్ గ్లేడ్స్ టీమ్ కెప్టెన్ కౌండిన్యని. అద్భుతంగా బ్యాటింగ్ చేసి నూట మూడు పరుగులు సాధించడమే కాకుండా తన టీం ని సమర్థవంతంగా లీడ్ చేసి మళ్ళీ ఈ కప్పు గెలుచుకునేలా చేశాడు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మరికొద్ది సేపట్లో presentation ceremony. Wait wait Ladies and gentlemen, wait. I don't believe this. This is unbelievable. G H S batting ఇంకా అవ్వలేదు. The last batsman is coming. These are incredible scenes here. G H S ఆటగాళ్ళు కూడా వాళ్ళు చూస్తున్న దృశ్యాన్ని నమ్మలేకపోతున్నారు. Ladies and gentlemen, Siddhant is back.
రే సిద్ధాంత్, ఎలా వచ్చాడు వీడు? మ్యాన్.
అతని చేతికి దెబ్బ తగలడం వల్ల బ్యాటింగ్ చేయడం కుదరదని డాక్టర్ చెప్పడంతో పది మంది ప్లేయర్స్ తోనే జిహెచ్ఎస్ ఆడింది. కానీ ఓటమి అంచున ఉన్న తన టీం కోసం పోరాడటానికి బలమైన గాయాన్ని కూడా ఖాతరు చేయకుండా బ్యాటింగ్ చేయడానికి ఈ పోరాటం వాళ్ళ కోచ్ సంపత్ వాళ్ళకి అదే ప్రత్యేకంగా.
రా సిద్ధాంత్! సిద్ధార్థ్, నువ్వు నిజంగా బ్యాటింగ్ చేస్తావా?
లేకపోతే ఇదేమైనా ఫ్యాన్సీ డ్రెస్ అనుకుంటున్నావా బే?
మరి ఈ చేతితో ఆడగలవా?
ఆట ఇప్పుడే మొదలైంది. ఈరోజు గెలిపించేది నేను కాదు సార్, గోల్కొండ హై స్కూల్.
Ray said.
మన గోల్కొండ హై స్కూల్ కోసం.
Yes, for Golconda High School.
గెలవాలి బే.
Let's win this.
Can these two batsmen do the trick for G H S? Golconda high school కి ఐదు బంతుల్లో పన్నెండు పరుగులు కావాలి. Imran is getting ready to bowl. That's a great shot. That's a great shot. The fielder is trying to stop the ball, but he cannot. That's no run.
Come on.
Ground India is not magic, but the crowd. నాలుగు బంతుల్లో ఎనిమిది పరుగులు.
Two two runs.
Gautam two అని కాల్ ఇచ్చాడు. That's very good fielding. అందుకనే ఒక్క పరుగు చేయగలిగారు.
నువ్వు సింగిల్ కొట్టరా, మిగతా నేను చూసుకుంటాలే.
రొటేట్ రా. యా,
ఓకే, జాగ్రత్త.
Okay okay.
Oh, that's quick. That's fast bouncer తో ఇమ్రాన్ కి దెబ్బ మీద తగిలినట్టు ఇమ్రాన్ వేశాడు. Everglades bowlers దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసిన tactics.
Bowling Imran, keep it up.
What will he do? Will Imran stay there or is he gonna come out?
Doctor, wait.
No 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 no. ఏం చేస్తాడు బే? ఇంకో కట్టు కడతాడు అంతేగా. విన్నావా బే? ఇది ఇది నాకు కావాల్సిన medicine. Let's do it, let's do it.
Two balls, seven runs. Oh, that's a beamer. That should be a no ball.
That's a no ball.
Golconda high school కి రెండు బంతుల్లో ఆరు పరుగులు కావాలి.
Captain గ్రౌండ్ కి కోపం ఆగట్లేదు. Inspiring stuff from Siddhant. This is absolutely heroic. ఇప్పుడు జీహెచ్ఎస్ కి ఒక్క బంతిలో రెండు పరుగులు కావాలి. Can Siddhant do it? Can he rewrite history? Oh, that's a no ball at Siddhant's feet. And he's running. Ah, like he's running. Oh, he's fallen. Siddhant పడిపోయాడు. Oh, the fielder. Come on, Siddhant! I think he has made it. కానీ అంపైర్ ఏం నిర్ణయిస్తారో చూడాలి. ఇప్పటికే రెండు సార్లు నిర్ణయాలు ఈసారి ఆయన నిర్ణయం ఏమిటి? అవుట్ are not out? ఆయన నిర్ణయం పైనే గోల్కొండ హై స్కూల్ విజయం ఆధారపడి ఉంది.
Not out.
Ladies and gentlemen, Golconda High School are the new Inter School champions.
ఈ రోజు వస్తుందని నాకు తెలుసున్నారు. జస్ట్ వెయిట్ చేశానంతే.
Okay sir, it's okay sir.
Hi Siddhant, మన మెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని ఆట ఆడదామన్నావుగా, నా number.
Thanks.
Great show, congrats.
Manisha, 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 Manisha.
Excuse me, can have your autograph?
Yeah sure.
Great batting. Next Sunday నా birthday, are you free?
I'm free.
తప్పకుండా రావాలి. బాయ్.
Ladies and gentlemen, T V S Lakshman, Mohammed Azharuddin లాంటి మేటి ఆటగాళ్లకు కోచింగ్ ఇచ్చిన శ్రీ ఎంఆర్ బేగ్ ఛాంపియన్షిప్ ట్రోఫీని జిహెచ్ఎస్ కెప్టెన్ ఎస్ గౌతమ్ అందజేస్తున్నారు. Give them a big hand.
వెళ్దామా?
ఈ ఊర్లో ఇంక నా ముఖం చెల్లదు.
మొదటి నుంచి మన మొహాలు నకిలీవి సార్, అందుకే చెల్లవు.
ట్రస్టీగా రిజైన్ చేస్తున్నట్టు చైర్మన్కి మెసేజ్ పెట్టాను.
ఇంకా ట్రస్టీ ఏంటి? మీరు మిస్ ట్రస్టీ, నేను మిస్టర్ ముష్టి. అడుక్కుందాం పదండి.
మొత్తానికి గెలిచి చూపించావు.
గెలిచింది నేను కాదు అంజలి, వాళ్ళు. Just look at them. వాళ్ళు జస్ట్ ఓ క్రికెట్ టోర్నమెంటే గెలవలేదు, వాళ్ళ స్కూల్ని గెలుచుకున్నారు. నాకు నా గోల్కొండ హై స్కూల్ని తిరిగిచ్చారు. వాళ్ళని ఎవరూ ఓడించలేరు ఎప్పటికీ. Let's go.
Yeah.